శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సాధన శోధన అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆ రోజు మధ్యాహ్నము పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. ఆ రోజు మధ్యాహ్నము భోజన సందర్భమున జరిగిన ఒక సంఘటన నా సాధనకు పరీక్షగా నిలిచినది. అంటే విజయవాడ గురు పూజల్లో ఉన్నామండి మనం. ఆ రోజు మధ్యాహ్నం సంగతి చెప్తూ ఉన్నారు గురు పూజల్లో. నేను నా కుటుంబ సభ్యులు భోజనమునకు పోవుసరికి ఆ మంటపము భక్తులతో భోక్తలతో అంటే భక్తులకు భోక్తలతో నిండిపోయినది. కావున మేము వెనుదిరిగితిమి. మా రెండవ కుమార్తెయగు చిరంజీవి రాజేశ్వరి 10 ఏండ్ల ప్రాయములో ఉన్నది. అప్పటికి మధ్యాహ్నము 1 గంట దాటినది. కావున ఆమె ఆకలి బాధను తట్టుకొనలేక రోదింపసాగినది. నాన్న అన్నము అన్నము అని కేకలు వేసినది. నేనప్పుడు మరలా ముందుకు సాగి భోజన మంటప ప్రవేశ ద్వారము వద్ద నియోగింపబడిన సోదర కార్యకర్తను మా అమ్మాయి వరకు లోపలికి ప్రవేశమునీయుము అని బ్రతిమిలాడి తిని. వాస్తవమునకు ఆమె కూర్చుండుటకు జాగా ఉన్నది. అతడు అనుమతింపలేదు. చిన్న పిల్ల, ఆమె ఆకలికి మాడుచున్నది, ప్రవేశమును ఈయుము అని ప్రార్థించి తిని. నా ప్రార్థన ఫలింపలేదు. అతడు ససేమిరా అనుటయే కాక ఆకలి బాధ భరింపలేక లోపలికి ప్రవేశనుంకించుచున్న మా అమ్మాయిని తన రెండు చేతులతో త్రోసివేసెను. ఆమె నేలపై పడి ఏడ్చినది. తండ్రి నగు నా గుండె తరుక్కొని పోయినది. కొలది క్షణములు శోకము కోపము మనస్సును ఆవహించినవి. మా ఇంటి వద్ద మాకు భోజనము ప్రసాదించినదియు గురుదేవులే కదా. వారి దయ అచట ఉన్నది. ఈ గురుపూజలకు రానేలా? పసిపిల్లలకు అన్నము లభింపని స్థితిలో ఆమె దుఃఖమును చూచి ఏమీయూ చేయలేని దుస్థితిలో ఉండుటయేలా అని రాకూడని భావోద్రేకములు కలుగుసాగినవి. ఇక వెంటనే మా ఊరు వెళ్ళిపోదామని అనిపించినది.
సాధనలో క్రమశిక్షణలో ఇంతటి కాఠిన్యముండునా? ఇంతటి దయారాహిత్యము ఉండునా? ఎనరులేనితనమేనా కార్యకర్తల విధి అను ఉద్విగ్న భావములు నా మనస్సులో చెలరేగినవి. మనస్సు కాగుచున్నది. శోకకోపములకు కారణమేమి? అహంకార మమకారములు. ఇవి దృఢముగా నాలో ముడివేసుకొని ఉన్నవని కొలదిసేపటిలో గ్రహించి తిని. గురుదేవుల బోధలు గుర్తుకు వచ్చి నా బాధ అను తెరను తొలగించినవి. ఇంకొకరి అమ్మాయిని గుర్చి అయితే ఇంతటి వేదన పడేదనా? జై విజయోపాఖ్యానము స్మరణకు వచ్చి నా హృదయమున నిగూఢముగా దాగి ఉన్న సహన సంస్కారమును తట్టి లేపినది. మనస్సును సర్దుబాటు చేసుకొని తర్వాత బ్యాచ్ వరకు వేచి ఉంటిని. అంతయు వాసుదేవులకు మాస్టరు గారి లీలగా స్ఫురించినది. తెచ్చిపెట్టుకున్న ఆలోచన కాదిది, భావన ఇది. ఆ కార్యకర్తను ఆశీర్వదింపుడని మనసారా మాస్టర్ గారిని లోలోన ప్రార్థించి తిని. ఒర్లలో లోపములను చూడరాదు అనుకొంటిని. సాయంకాలము 6 గంటలకు ప్రేయర్ను గురుదేవులు నిర్వహింపగా ప్రజ్ఞ లోలోనికి చొచ్చినది. శ్రీ చింతా వెంకటేశ్వర్లు కలిసి ప్రేమగా భాషించెను. నన్ను శ్రీవారు కృపతో తమ దగ్గరకు చేర్చుటకు నిమిత్తుడు ఈతడు. అంటే శ్రీ చింతా వెంకటేశ్వర్లు గారు అనే ఆయనటండి మాస్టారి దగ్గరకు చేర్చడానికి, ఈ పున్నయ్య శాస్త్రి గారిని మాస్టారి దగ్గరికి చేర్చడానికి నిమిత్తుడటండి ఇతను. ఇతని నిమిత్త కారణంట ఇతను. ఈతని రుణము తీర్పరానిది సుమా. నా యద ఆతని ఎడ కృతజ్ఞతతో నిండినది. మాస్టర్ గారు నెరపిన వాత్సల్యముతోడి సన్నివేశాలు ఒక్క పట్టున వర్తమానములై వెలసి కండ్లు సజలములైనవి. నా వెంట ఏ తెంచిన బ్రాహ్మణపల్లి భక్తులను శ్రీవారికి పరిచయము చేయగా వారు తమ శుభాశీస్సులను ఒసగిరి. ఇంటి పేర్లు ఆయా గోత్రములకు సంబంధించి ఒక పుస్తకము వెలువడవలెనని గురుదేవులు తాము ఆశించుచున్నట్లు ప్రకటించిరి. శ్రీమద్రామాయణమునందరి కొన్ని వెలుగు తరకలను వారందించిరి. వానిని సంగ్రహించెదను.
అంటే Ramayanam లో ఉన్నటువంటి కొన్ని వెలుగు తరకలండి. వాటిల్ని మాస్టర్ చెప్పిన వాటిల్ని పున్నయ్య శాస్త్రి గారు పాయింట్స్ వైజ్గా మనకు అందచేస్తున్నారు. అవి కూడా ఈరోజు చెప్పుకుందామండి. శ్రీవారి రామాయణోపదేశ సుధా అని పేరు పెట్టారు దీనికి. ఈ అంశానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. అంటే మాస్టర్ చెప్పినవే అండి, మాస్టర్ చెప్పిన పాయింట్స్ని పున్నయ్య శాస్త్రి గారు అందిస్తూ ఉన్నారు. అందులో మొదటి పాయింట్, భక్తులను గౌరవించనిచో భగవంతుడు మెచ్చడు. దశరథుడు భరతుని శంకించుయు, సుగ్రీవుడు లక్ష్మణుని అనాదరించియు ఇక్కట్ల పాలైరి. అంటే భగవంతుణ్ణే నేను గౌరవిస్తాను, భక్తులను గౌరవించనంటే భగవంతుడు మెచ్చడటండి. దశరథుడు భరతుడిని శంకించాడు. నిజానికి భరతుడు శ్రీరాముడికి గొప్ప భక్తుడు. దశరథుడు భరతుడిని శంకించాడు, సుగ్రీవుడు ఏమో లక్ష్మణుణ్ణి అనాదరించాడు. లక్ష్మణుడు కూడా శ్రీరాముడికి మంచి భక్తుడు కదండి. కనుక ఇట్లా భరతుణ్ణి శంకించి దశరథుడు, లక్ష్మణుణ్ణి అనాదరించి సుగ్రీవుడు ఇక్కట్ల పాలైరి అంటున్నారు. ఆ తర్వాత పాయింట్ అండి, రాముడు తన వద్దకు చేరిన వారికి చాలా సందర్భములందు సూటిగా వాచ్యము చేయక ధ్వని మార్గమున నైతిక శిక్షణ నొసగెను. సూటిగా చెప్పకుండా ధ్వని మార్గంలో చెప్పాటండి శ్రీరామచంద్రమూర్తి. నైతిక శిక్షణ ఇచ్చాట. ధ్వని మార్గం అంటే ఏంటండి? అంటే పైకి ఒక అర్థం కనిపిస్తుంది, లోపల అంతర్లీనంగా ఒక పరమార్థము, ఒక సందేశము దాగి ఉంటుంది. దాన్ని ధ్వని మార్గమున చెప్పటము అంటారు. ఆ తర్వాత పాయింట్ అండి, రాముడు భరతుని వద్దకు ముందుగా హనుమంతుని పంపుటయేలా? మనకి తెలుసు, యుద్ధమంతా ముగిశాక మళ్ళీ తిరిగి అయోధ్య వచ్చేటప్పుడు శ్రీరామచంద్రుడు భరతుడిని కలవమని ముందుగా హనుమంతుడిని పంపిస్తాడు. అలా ఎందుకు పంపించాడంటేట, ఇరువురు భక్తులు పరస్పరము ఆదరించుకొనవలెననియే. ఇరువురు కూడా పరస్పరం ఆదరించుకోవాలి, భక్తులిద్దరూ కూడా. ఆ తర్వాత పాయింట్ అండి, శ్రీరాముడు ఆంజనేయుడు శౌర్యమున సమానులే. కానీ ఆంజనేయుడు రామచంద్రుని కళ్యాణ గుణగణమునకు వసుడై ముగ్ధుడై ఆత్మసమర్పణము నొందినవాడాయను అంటున్నారు. ఆ తర్వాత మూర్ఛిల్లిన లక్ష్మణుని వద్దకు సంజీవని తెచ్చిన హనుమంతుని గూర్చి భరతునితో సమానమైన ప్రియసోదరుడవు అని రాముడు అతనిని ప్రశంసించినట్లు తులసీదాసు రచించెను.
కహా భరత సమతుమ ప్రియభాయి అని ఉంటుంది కదండి హనుమాన్ చాలీసాలో. నువ్వు భరతుడితో సమానమైన వాడివయ్యా అని రాముడు ప్రశంసించాడు. దేనికి కారణము? ఆ సందర్భమున భరతుడుండిన ఎడల హనుమంతుడు ఏమి చేసెనో అది ఏ చేసెడివాడు. సంజీవిని పర్వతం తెచ్చినప్పుడు అంటాడండి శ్రీరామచంద్రమూర్తి ఆ మాట. ఎందుకంటేట ఈ సమయంలో భరతుడుంటే ఏం చేసేవాడో అదే నువ్వు కూడా చేసావయ్యా అనిట దాని అర్థం. ఆ తర్వాత చెప్తున్నారండి, తాను సీతాదేవిని వెతుకుచున్నాను అనేటువంటి అభిప్రాయము అవరోధమై హనుమంతునకు సీతాదేవి యొక్క స్థానము ఎరుకకు రాలేదు. సుందరకాండలో అండి, ఆ లంకానగరం వెళ్ళిన తర్వాత హనుమంతుడు వెతకటం ప్రారంభిస్తాడు. ఎంతసేపటికి సీతాదేవి కనిపించదండి పాపం. ఎందుకనిట? నేను వెతుకుచున్నాను అనేటువంటి అభిప్రాయంట. ఆ అభిప్రాయమే అవరోధమైందట. అప్పుడు సీతాదేవి యొక్క స్థానము ఎరుకకు రాలేదుటండి. ఆ తర్వాత ఏం జరిగింది? ఆపై అతడు సీతారామ లక్ష్మణులకు మనస అభివాదము చేయుటతో అశోకవనము స్ఫురించెను. వాళ్ళకి మనం దండం పెట్టుకుంటాడు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య అనేటువంటి శ్లోకం అండి. ఆ శ్లోకము హనుమంతుడు చెప్పి వాళ్ళకి దండం పెట్టుకుంటాడు. అప్పుడు ఆయనకు అశోకవనం స్ఫురించిందిట. అయ్యో, ఈ అశోకవనాన్ని నేను ఎతకలేదే అని అప్పుడు వెళ్ళి అశోకవనంలో వెతుకుతాడు. అప్పుడు సీతమ్మ తల్లి కనిపిస్తుంది. కనుక నేను సీతాదేవిని వెతుకుతున్నాను అనేటువంటి అభిప్రాయము మనకు అమ్మ కనిపించకుండా అవరోధమైంది. నేను కాదయ్యా, స్వామి దయ ఇది, అమ్మ దయ ఇది, సీతమ్మ తల్లి దయ ఇది, ఆమె దయ ఉంటేనే మనకి కనిపిస్తుంది, శ్రీరామచంద్రమూర్తి దయ ఉంటేనే మనకి తల్లి కనిపిస్తుంది అనేటువంటి అభిప్రాయము ఉండి వాళ్ళకి శరణందినప్పుడు, వాళ్ళకి శరణాగతి చెందినప్పుడు అప్పుడు అశోకవనము స్ఫురించెను అంటున్నారండి. ఆ తర్వాత పాయింటు, మధువనమున వానరులు చేసిన మధుపానము నిబంధనలకు అతీతమైనది. సీతమ్మ తల్లిని జాడ కనుక్కున్న తర్వాత హనుమంతుడు మళ్ళీ తిరిగి వస్తాడు. అప్పుడు ఈ వానరులందరూ కలిసి పెద్ద పార్టీ చేసుకుంటారు. మధువనమును, ఆ మధువనంలో మధుపానము చేస్తారు. ఇది నిబంధనలకు అతీతమైనది అంటున్నారండి. నిబంధనలను ఉల్లంఘించటమైనది అంటల్లా.
నిబంధనలకు అతీతమైనది. భగవత్ సందర్శనానంద మత్తతకు ఇది సంకేతము. భగవంతుడిని దర్శనం చేసుకుంటే వచ్చేటువంటి ఆనందము సామాన్యమైనటువంటి ఆనందమా? ఆ ఆనందం వలన కలిగినటువంటి మత్తత, దానికి ఇది సంకేతమటండి. ఆ తర్వాత పాయింటు, హనుమంతుడు వానరులు ఎల్లరిలో అగ్రేసరుడైనను తనకన్నా అధికులు తనతో సములే కాని తనకన్నా అల్పులు లేరని సవినయముగా అతడు సీతాదేవితో పలికెను. అతని వినయమును ఆమె పరీక్షించి ప్రశ్నించి గ్రహించి మెచ్చెను అని అంటున్నారు. ఆ తర్వాత పాయింట్ అండి, Ramayanam ఉన మూడు రకములైన అన్నదమ్ములున్నారు. ఒకటి శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, రెండు వాలి సుగ్రీవులు, మూడు రావణ కుంభకర్ణులు. మొదటి వారు నరోత్తములు, అంటే శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నరోత్తములటండి. మొదటి వాళ్ళేమో నరోత్తములు, పారస్పర్యము కలవాళ్ళు. రెండో వాళ్ళు అంటే వాలి సుగ్రీవులేమో కలహోద్యోగులు, ఎప్పుడు కొట్లాడుకుంటుండేవాళ్ళు. మూడో వాళ్ళు ఉన్నారు, మూడో వాళ్ళు సెట్టు రావణ కుంభకర్ణులు. వీళ్ళెవరు? వరులను కొల్లగొట్టువారు, అంటే ఇతరులను కొల్లగొట్టేటువంటి వాళ్ళు అంటున్నారండి. ఆ తర్వాత పాయింట్, గిరులు సరస్సులు ఉన్నంతకాలము Ramayanam నిలిచి ఉండునని బ్రహ్మ వాల్మీకి వరమిచ్చెను. ఇచ్చట గిరులనగా వాక్కులు. అయ్యా, కొండలు సరస్సులు ఉన్నంతకాలం Ramayanam నిలిచి ఉంటుంది అని బ్రహ్మగారు వాల్మీకి వరమిచ్చారు. ఇక్కడ గిరులు అంటే అర్థం ఏంటి? వాక్కులు అని అర్థం అటండి గిరులంటే. సరస్సులు అంటేనండి, సరస్సులంటే రసభావములు అని అర్థము. Ramayanam నందలి వాక్కే సీత, రసమే రాముడు అనంటూ మనకిక్కడగా చక్కగా శ్రీవారి రామాయణోపదేశ సుధ అని 10 పాయింట్లు చక్కగా మాస్టారు Ramayanam లో చెప్పినటువంటి అదిగో ఆ వెలుగు తరకలు అని చెప్పి మనకు అందించారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాత అంటూ ఉన్నారు, మా అన్నగారి వాట మాస్టర్ గారు చెప్పినట్లుగా కొనుట నా ఆర్థిక పరిస్థితి వలన కుదరలేదు. అప్పుడు నాలో శ్రీవారు పలికించిన భావములు ఇవి. నాలో శ్రీవారు భావాలు పలికించారు. అంటే అన్నగారి వాట కూడా నువ్వే కొనుక్కో అని చెప్పారు మాస్టారు. అది ఆయన ఆర్థిక పరిస్థితుల వల్ల కుదరలేదండి, అది మనకు అంతకుముందు తెలియచేశారు. ఆ సందర్భంగా మాస్టారు నాలో పలికించిన భావములు ఇవి అని మనకి కింద ఇచ్చారండి. ఏంటవి?
స్వామి అన్నము స్నానము, స్వామి నాకు నిలయము. అంటే ఆయనే అన్నీ అని అర్థం. ఆయనే అన్నము స్నానము నిలయము ఆయనే. సంపదయు స్వామి కాదే, డబ్బులు కూడా ఆయనేగా, సంపద కూడా ఆయనే. సంపదయు స్వామి కాదే, నాకు శరణము దయయు ధర్మమైనను స్వామియే, నాలోని వెలుగై అమృత పదమున నడిపించు తండ్రియు స్వామి అని పున్నయ్య శాస్త్రి గారిలో పలికించిన భావాలను మనకి చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారు మన దేశమును సంస్కృతిని పాశ్చాత్యులు కబళించిన కుయుక్తులు చెప్పిన వారిని పొందుపరుచుచున్నాను అంటున్నారు. అంటే మాస్టర్ తెలియజేసినవండి ఇవి. అంటే మన భారతీయ సంస్కృతి వాటిని చెదరగొట్టడానికి పాశ్చాత్యులు చేసినటువంటి ప్రయత్నాలండి అవి చెప్తున్నారు మనకి. అవి కూడా ఒక పాయింట్స్ లాగా ఇచ్చారండి. ఏంటవి అంటే కనుక మొదటి పాయింట్, ప్రజాస్వామ్యము పేర అధికార లాలసత. ప్రజాస్వామ్యం పేరుతో ఉద్ధరిస్తున్నామని చెప్పి ఏం చేస్తున్నారు? అధికార లాలసత. రెండోది, పెట్టుబడిదారీ విధానమును, పారిశ్రామిక నాగరికతను, పోటీను పెంచి ధనమునకు పైచేయి ఇచ్చుట. మానవత్వం, వ్యక్తిత్వము, ఒకరికొకరు సహాయం పట్టము, సహజీవనం ఇవి కాకుండా ధనానికి పైచేయి ఇవ్వటం అండి. ఎట్లా ఇస్తున్నారు ధనానికి పైచేయి? పెట్టుబడిదారీ విధానమును, పారిశ్రామిక నాగరికతను, పోటీని పెంచటం, కాంపిటీషన్ అంటారు కదండి, దాన్ని పెంచటం. తర్వాత పాయింట్, ప్రేమ పేరున స్త్రీ పురుషుల నడుమ కామాకర్షణను రెచ్చగొట్టు సాహిత్యములను ప్రోత్సహించి యువకులకు తమ తల్లిదండ్రుల నుండి సంక్రమించు సంస్కృతి వారసత్వము అందకుండా త్రెంచుట. అంటే తర్వాత జనరేషన్కు తల్లిదండ్రుల నుంచి సంక్రమించే ఆ సంస్కృతి వారసత్వం అది అందకుండా తెంచటం అండి. ఆ తర్వాత పాయింటు, చదువుకు ఉద్యోగమునకు అనుసంధానము ఏర్పరిచి స్వావలంబనమును చెదరగొట్టుట. ఇట్లా ఈ పాశ్చాత్యులు మన సంస్కృతిని చెదరగొట్టడానికి చేసినటువంటి ప్రయత్నాలను ఇచ్చారండి. ఆ తర్వాత చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు, ఏప్రిల్ 4వ తేదీన చిరంజీవి వరాహమిహిరాచార్య వైద్య సేవ నిమిత్తము కారంపూడి ఏతించగా అతడు నిర్వహించిన సేవా యోగా యాగమున పాల్గొని అతని నుండి స్ఫూర్తి నొంది తిని. అతడు రాత్రికి గురజాల చేరగా మా ఇంట సాధుపురుషుల సేవ స్వామి సేవ అయినది. ఒకసారి బ్రాహ్మణపల్లి వెళ్ళగా అచట ఒక భక్తుని ఇంట ఒక క్యాలెండర్ కనపడినది. దానిలో లిఖింపబడిన హిందీ వాక్యములు ఇట్లున్నవి: సబ్కా మాలిక్ ఏక్ హై, నేనేలనో అప్రయత్నముగా దానిని సబ్కా మాలిక్ ఈకే హై అని పలికి తిని. <laughs> బ్రాహ్మణపల్లిలో ఆ క్యాలెండర్ కనిపించిందటండి ఒక భక్తుని ఇంట. అక్కడ ఏముందండి? సబ్కా మాలిక్ ఏక్ హై అని ఉందట ఆ క్యాలెండర్ మీద. పున్నయ్య శాస్త్రి గారు అప్రయత్నంగా ఏమని చదివారట? సబ్కా మాలిక్ ఈకే హై అంటే, ఈకే అంటే Master E.K. గారు, ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు. సబ్కా మాలిక్ ఈకే హై అని పలికి తిని. 1982 ఏప్రిల్ 22న తెనాలిలో ఒక రిక్షా వేరొకరిని ఎదుర్కొని అతనిపై పడబోవుచుండగా మాస్టర్ గారిని స్మరించి అతనిని కాపాడుమని వేడగా రిక్షా ప్రక్కకు వైదొలుగుట జరిగినది. అంటే ఆ యాక్సిడెంట్ సన్నివేశంలో పున్నయ్య శాస్త్రి గారు ఉన్నారండి. ఆ రిక్షా అతనిపై పడబోతూ ఉందిట. అప్పుడు మాస్టర్ని ప్రార్థన చేశారట, స్మరించారట పున్నయ్య శాస్త్రి గారు. రిక్షా ప్రక్కకు వైదొలుగుట జరిగినది అంటున్నారండి. అతనికి ఆపద తప్పినది. 24వ తేదీ సాయంకాలము గుంటూరులో శ్రీ సాంబశివ శర్మ గారింట్లో భాగవత ప్రవచనము సాగినది. శ్రీ ఆనందాచార్యుల వారిని కలియగా మాస్టర్ గారి దేహత్యాగ సన్నివేశము మాటికి తనకు స్వప్నమున వచ్చుచున్నదని ఆవేదనతో పలికెను. నాకును అదియే వచ్చుచున్నది. ఇరువురము పరివేదన పొందితిమి. జయరామశర్మ, శ్రీరామచంద్రమూర్తి వీరిని కలిసి సత్సంగము గావించితిమి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాత అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. 1982 విశాఖలో శ్రీవారి సన్నిధి అనేటువంటి అధ్యాయం అండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. స్వస్తి. వాసుదేవ.